ఏపీలో కొత్త జిల్లాలు ఏర్పాటు కాబోతున్నాయా? ఇప్పుడున్న జిల్లాల్లో మార్పులు చేర్పులు జరగబోయే జిల్లాలేవి? ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ అంశంలో నిర్ణయాలు ఉండాలి అన్నది ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభిప్రాయం. ఇవన్నీ సరిచేసేందుకు ఒక మంత్రివర్గం కూడా ఏర్పాటైంది. ఎల్లుండి సమావేశం కాబోతున్న ఈ ఉపసంఘం ముందు ఎలాంటి అభ్యంతరాలు, విజ్ఞప్తులు రాబోతున్నాయి అన్నది ఆసక్తికరంగా మారింది.
జిల్లాల పేర్ల మార్పు, సరిహద్దుల మార్పు, కొత్త జిల్లాల ఏర్పాట్లు లాంటి సమస్యలన్నింటినీ పరిశీలించేందుకు ప్రభుత్వం ఏడుగురు మంత్రులతో కూడిన మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. దీనికి రెవెన్యూ, రిజిస్ట్రేషన్ మరియు స్టాంప్స్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు. తొలి సమావేశం ఈ నెల పదమూడున ఉదయం పదకొండు గంటలకు వెలగపూడి సచివాలయంలో రెండో బ్లాక్లో జరగనుంది. ప్రజలు, ప్రజాప్రతినిధులు తమ వినతులను ఈ సమావేశంలో ప్రత్యక్షంగా సమర్పించుకోవచ్చని ఉపసంఘం తెలిపింది. ప్రస్తుతం విజయవాడ కేంద్రంగా ఉన్న ఎన్టీఆర్ జిల్లాకు విజయవాడ జిల్లా లేదా కృష్ణా జిల్లా అనే పేర్లు పెట్టాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు గతంలో కాపు సంఘాలు ఈ జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని కోరాయి. అదే సమయంలో మచిలీపట్నం కేంద్రంగా ఉన్న కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ జిల్లా పేరు పెట్టాలని మరో వర్గం కోరుతోంది. ఎన్టీఆర్ జన్మస్థలం నిమ్మగడ్డ అక్కడే ఉండటంతో ఈ డిమాండ్ తెరపైకొచ్చింది. కొన్ని నియోజకవర్గాలు, మండలాలు భౌగోళిక సంబంధం లేకుండా వేరే జిల్లాల్లో కలిపారు. దీంతో ఆ ప్రాంతాల ప్రజలు తిరిగి పాత జిల్లాలకు కలపాలని లేదా సమీప జిల్లాల్లో చేర్చాలని కోరుతున్నారు. జిల్లా పేర్లు, సరిహద్దులు నిర్ణయించేటప్పుడు స్థానిక ప్రజల భావాలు, చారిత్రక కారణాలు, సౌకర్యాలు అన్నిటినీ పరిగణలోకి తీసుకోవాలన్న ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘానికి సూచనలు చేశారు. దీంతో ఈ నెల పదమూడున జరగనున్న తొలి మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో వారికి ఎలాంటి వినతులు, వారి ముందు ఎలాంటి సూచనలు, సలహాలు వస్తాయన్నది కీలకంగా మారింది. ఇప్పటికే అనేక కొత్త జిల్లాలతో పాటు ప్రస్తుతం ఉన్న జిల్లాల్లో మార్పులు, చేర్పులకు సంబంధించి అనేక ఊహాగానాలున్నాయి. అయితే వాటిలో ఎన్ని వాస్తవ రూపం దాల్చుతాయన్న అంశంపై మాత్రం ఉత్కంఠ కొనసాగుతోంది.